గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో 12 రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ 7వ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు మొట్టమొదటి మనకు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులను గమనించినప్పుడు వీరికి సెప్టెంబర్ మాసంలో సూర్యుడు 5, 6వ స్థానంలో కనిపిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క సూర్యుని యొక్క స్థానాలను బట్టి చూసినప్పుడు మనకు వీరికి 15 రోజులు సూర్యుడు అనుకూలంగా, 15 రోజులు మధ్యమంగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత అదేవిధంగా మరి కుజగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మేషరాశి వారికి కుజుడు 6వ స్థానంలో, 7వ స్థానంలో ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో కనబడుతూ ఉన్నాడు. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో సింహరాశి జాతకులకు ఏ విధంగా ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని గమనించినప్పుడు మనకు ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని సింహరాశి వారికి పరిశీలించినప్పుడు సూర్యుని యొక్క స్థానము 1, 2 స్థానాలలో, కుజుడు 2, 3 స్థానాలలో, బుధుడు 1వ స్థానంలో, తర్వాత 2వ స్థానంలో, గురుగ్రహం 11వ స్థానంలో, శుక్రగ్రహం 12, 1 స్థానాలలో, శనిగ్రహం అష్టమ స్థానంలో, రాహు కేతువులు 7, 1 స్థానాలలో మనకు సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం గురించి చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉన్నటువంటి గ్రహస్థితిని గమనించినప్పుడు అనుకూలమైనటువంటి గ్రహాలు కుజుడు 15 రోజులు బాగా ఉంటాడు. తర్వాత బుధగ్రహం కూడా కొంతవరకు మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. కానీ అన్నిటికంటే ఎక్కువగా గురుగ్రహం యొక్క అనుకూల్యత వీరికి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అనుకున్నటువంటి పనులు ముందుకు రావడం, మీరు ఆశిస్తున్నటువంటి ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, విదేశీ యాన ప్రయత్నాలు కావచ్చు, లేదా మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు కావచ్చు, అవి జరిగే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి ముఖ్యంగా మీకు దైవ బలం కూడా తోడవుతూ ఉంటుంది. మొదలుపెట్టినటువంటి పనులు నిదానంగా చేస్తూ ఉంటారు. లక్ష్యాన్ని చేరే వరకు ఏకాగ్రతతో పనిచేయడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని దెబ్బతీయడానికి మీ చుట్టూ ఉన్నటువంటి బంధువులు, శత్రువులు కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సింహరాశి జాతకులకు ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం అయితే ఉన్నదో మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంది కాబట్టి చంద్రగ్రహణం యొక్క దాన ప్రక్రియను చెయ్యండి. నదీ స్నానం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంటుంది. అన్నదానం అనేది కూడా తప్పకుండా చేస్తే వీరికి అనుకున్నటువంటి పనులు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. ఓం తత్సత్. సింహరాశి జాతకులకు ముఖ్యంగా అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం కొంతవరకు ఆలోచించవలసినటువంటి విషయం. రాత్రిపూట ప్రయాణాలు కొంతవరకు ఇబ్బందిగా ఉంటాయి. మరి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తమ చుట్టూ ఉన్నటువంటి వారే మీ పైన లేనిపోయినటువంటి మరి ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకునే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క ఆరాధన కూడా వీళ్ళు చేయాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ విశేషమైనటువంటి పూజలు చేస్తూ శనిగ్రహం యొక్క బాధ నుండి తప్పించుకోవాలి. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అవి వాహన ప్రమాదాల రూపంలో కనబడుతున్నాయి కాబట్టి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఈ సెప్టెంబర్ మాసాన్ని గడపవలసిందిగా మరి మనకు సూచిస్తూ ఉన్నాం. ఓం తత్సత్. సింహరాశి జాతకులకు ముఖ్యంగా అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం కొంతవరకు ఆలోచించవలసినటువంటి విషయం. రాత్రిపూట ప్రయాణాలు కొంతవరకు ఇబ్బందిగా ఉంటాయి. మరి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి తమ చుట్టూ ఉన్నటువంటి వారే మీ పైన లేనిపోయినటువంటి మరి ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకునే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క ఆరాధన కూడా వీళ్ళు చేయాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ విశేషమైనటువంటి పూజలు చేస్తూ శనిగ్రహం యొక్క బాధ నుండి తప్పించుకోవాలి. ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అవి వాహన ప్రమాదాల రూపంలో కనబడుతున్నాయి కాబట్టి సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఈ సెప్టెంబర్ మాసాన్ని గడపవలసిందిగా మరి మనకు సూచిస్తూ ఉన్నాం. ఓం తత్సత్.